Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం కస్టర్డ్ బనానా మిల్క్ షేక్ తయారు చేసుకోబోతున్నామండి. చాలా ఈజీగా ఉంటుంది. 5 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా చేయాలో ప్రాసెస్లోనికి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెని పొయ్యి మీద పెట్టేసుకొని అర లీటర్ పాలు వేసుకుంటున్నానండి. వీటిని బాగా మరిగించేసుకుందాం. ఇవి మరిగేలోగా వేరే బౌల్లోని ఒక 3 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మనం చక్కగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని మనం మరుగుతున్న పాలల్లోని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ మనకి పాలు మరిగిపోయాయి కదా. ఇందులోని మనకి టేస్ట్కి తగ్గట్లుగా పంచదార వేసుకోవాలండి. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఆ స్పూన్ పెద్దది కదా, కొంచెం మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఒక 50 గ్రామ్స్ వరకు పడుతుంది. ఇది పంచదార కరిగిన తర్వాత ఇందులో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి. మనకి థిక్నెస్ సరిపోతుందంటే ఆపేసేయండి. మీరు కలుపుకున్న దాన్ని బట్టి మనకి అర లీటర్కి 3 స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుంది. నేను ఫుల్గా వేసేసాను. అది కలుపుకున్నది అంతని వేసేసి బాగా కలిపేసుకొని ఇందులో ఇలాచీ కూడా వేసుకుంటున్నానండి. ఆ తొక్క తీసేసి లోపలిది మాత్రమే వేసుకోండి. బాగా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టేసుకొని ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. బాగా చల్లగా అయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక 2 అరటిపళ్ళు అండి తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీటన్నింటినీ చాలా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకవేళ మీకు అరటిపళ్ళు లేకపోతే ఈ అరటిపళ్ళు ప్లేస్లోని వేరే ఏ ఫ్రూట్స్తోనైనా మనం ఇలాగే చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా ఇంతేని. ద్రాక్ష పళ్ళు అయినా లేదంటే యాపిల్ అయినా ఇంకేమైనా మీకు నచ్చిన ఏ ఫ్రూట్స్ అయినా ఇంట్లో ఉంటే ఇదే ప్రాసెస్ మీద చేసుకోవచ్చు. మనం అరటిపళ్ళు వేసుకున్నాం కాబట్టి మనకి banana milk shake అయ్యింది. ఇలా మిక్సీ పట్టేసుకొని 2 గ్లాసుల్లో వేసుకుంటున్నానండి. నాకైతే ఇలాగా ప్యూర్గా ఇలా తాగితేనే నాకు ఇష్టం. మా పిల్లల కోసం డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.